ఈరోజు చెప్పబోయే కథ మంచి మనస్సు part eight. ఈ ముసలావిడ నీకు తెలుసా అని అడిగిన నారాయణ మాటలకి ఆ అవ్వకి మేలుక వచ్చి చూడగా తన చుట్టూ నారాయణ, లక్ష్మి, లలిత మాట్లాడుకుంటూ కనిపించారు. అవ్వని చూసిన లలిత అవ్వ లేచావా అంటూ ఆప్యాయంగా వచ్చి తన దగ్గర కూర్చుంది. లలితమ్మ, వీళ్ళు ఎవరు అంటూ లక్ష్మీనారాయణ వైపు చూపిస్తూ అడిగింది. వాళ్ళు మా అమ్మా నాన్న, పేరు లక్ష్మీ నారాయణ అంటూ పరిచయం చేస్తుంది. ఇలాంటి బిడ్డను కన్న మీరిద్దరూ చాలా అదృష్టవంతులు అని లలిత తల నిమురుతూ అంది అవ్వ. లలిత నవ్వుతూ నారాయణ వైపు చూసి, నాన్న, ఈ అవ్వను ఐదు సంవత్సరాల క్రితం నేను తిరుపతిలో చూశాను అంటూ ఐదు సంవత్సరాల ముందు జరిగిందంతా చెబుతుంది. నారాయణ ప్రశ్నకు సమాధానం చెప్పి అవ్వ వైపు తిరిగిన లలిత, అవ్వ, నేను నిన్ను ఆ రోజు మీ కొడుకు కుమార్తో వెళ్ళడం చూశాను, మరి నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇలా అంటూ ఆగిపోయింది. దానికి అవ్వ గట్టిగా నవ్వుతూ ఆ నవ్వు బాధను నిస్సహాయంగా మారుతూ, చచ్చిపోయిన తర్వాత కొరివి పెట్టేవాడు వాడిని కొడుకు అంటారు, కానీ నా కొడుకు నాకు బ్రతికి ఉన్నప్పుడే నా జీవితానికి కొరివి పెట్టేశాడమ్మా. ఒక తల్లి కూతురు పుట్టినప్పుడు కన్నా కొడుకు పుట్టినప్పుడే ఎక్కువ సంబరపడుతుంది. ఎందుకో తెలుసా? ఆ కొడుకు తనకి కడదాకా తోడుంటాడని, తనకి తన భర్త కాలు చెయ్యి విరిగినా గుక్కెడు గంజి నీళ్ళైనా వేయకపోతాడా అని ఒక చిన్న ఆశ. కానీ కుమార్ మీద నేను మరీ ఎక్కువ ఆశ పెట్టుకున్నట్టున్నాను. ఆశలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి. తల్లిదండ్రుల పిల్లల విషయంలో ఎప్పుడు ఆనందపడతారో తెలుసా లలితమ్మ నీకు? వాళ్ళు కడుపున పుట్టిన పిల్లలు వాళ్ళకి పేరు ప్రతిష్టలు తెచ్చినప్పుడు. వాళ్ళ పిల్లలు ఎంత డబ్బు సంపాదించారా అని ఏ తల్లిదండ్రులు చూడరమ్మా, వాళ్ళకి ఎంత పేరు తెచ్చారా అని చూస్తారు. ఆ పేరు ప్రతిష్టలు అనేది సింహాసనం మీద గౌరవం అనే పట్టా పొందాలి అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ నా కొడుకు వీటి అన్నిటికన్నా పెద్ద సింహాసనం గుడి మెట్ల మీద చేతికి చిప్ప అనే పట్టా ఇచ్చి నన్ను బిచ్చగత్తే అనే పెద్ద పదవిలో కూర్చోబెట్టాడమ్మా నా కొడుకు అంటూ కళ్ళెమ్మటి నీళ్లు తెచ్చుకుంది. నీకు తెలియదు కదా లలితమ్మ, వాడిని పెంచి చదివించడానికి నేను ఎంత కష్టపడ్డానో అని. నీకు తెలుసా నేను ఎన్ని పనులు చేస్తే వాడు చేతికి ఆ డిగ్రీ వచ్చిందో అని లలిత అని ఆ అవ్వ చూసి బాధపడుతూ ఊరుకో అంటూ తన పక్కన వచ్చి కూర్చొని ఆ అవ్వను ఓదార్చింది లలిత. అవ్వ స్థిమిత పడుతూ, క్షమించు లలిత, మనసులో బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక పిచ్చిదానిలా మాట్లాడేసినట్టున్నాను, నీ మనసు కష్టపెట్టుకోకు అన్నది అవ్వ అంటూ లలిత చేతులు పట్టుకుంది అవ్వ. లలిత, అయ్యో క్షమాపణ ఎందుకవ్వా, నేను నీ బిడ్డ కదా, ఒకరి బాధ మరొకరితో పంచుకుంటే తగ్గుతుంది అంటారు.
నీకు ఏమీ అభ్యంతరం లేకపోతే నీ బాధను నువ్వు నాతో చెప్పవచ్చు అని కోమలంగా అడుగుతుంది లలిత. దానికి ఆ ముసలావిడ నవ్వుతూ, నా గోడు వినేవారు కూడా ఉన్నారా ఇంకా అని మనసులోనే అనుకుంటూ, నా పేరు గంగవ్వ, మాది కోమటిపల్లి అనే మారుమూల గ్రామం. ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో పెళ్లి చేసుకొని అత్తవారింట్లో అడుగుపెట్టాను. అత్త మామూలు కాలమే చేయటంతో నేను నా భర్త మాకు మూడేళ్ల బాబు జీవితం కొనసాగుతుంది. కాయ కష్టం చేసుకొని బ్రతికేవాళ్ళం. నా భర్త పనికి పోయేవాడు. నేను ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకుంటూ ఉండేదాన్ని. అప్పటిదాకా బంగారంలో ఉండే నా మొగుడికి ఎలా అలవాటైందో ఏమో ఆ తాగుడు అలవాటైంది. ఎప్పుడు చూడు ఆ కళ్ళుపాక దగ్గరే ఉండేవాడు. చాలా చెప్పి చూశాను. అలవాటు ఎక్కువ అవుతుంది తప్ప తగ్గలేదు. ఇరుగు పొరుగు వాళ్ళ చేత కూడా చెప్పి చూశాను. ఆయన మారలేదు. నా కొడుకుని పస్తులు ఉండబెట్టుకోలేక ఆడి సంపాదన ఆ బాబు కళ్ళు తాగడానికే వచ్చేది. ఇంట్లోకి రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. ఇంకా ఇలా కాదు అని అనుకొని ఇంటి ముందు చిన్న కూరగాయల దుకాణం పెట్టుకొని ఏదో కొద్దో గొప్పో తినడానికి ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. పిల్లాడికి ఆరేళ్ళు వచ్చాయి. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే ఇంకా ఆ దేవుడు ఎందుకు? నా భర్త కళ్ళు తాగి తాగి అతని ఆరోగ్యాన్ని అతనే పూర్తిగా పాడు చేసుకున్నాడు. నన్ను నా కొడుకుని అనాథలను చేసి నా భర్త చచ్చిపోయాడు. ఇంకా చేసేదేమీ లేక నా కొడుకు బాగా చదువుకుంటే ప్రయోజకుడైతే నాకు అంతకన్నా ఆనందం ఏముంటుందని నా కొడుకుని బాగా చదువుకొని నలుగురికి పని కల్పించే ఉద్యోగం చేయాలని వాడి మీదే నా ఆశలన్నీ పెట్టుకొని నా కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. పొద్దున్నే లేచి ఊరంతా తిరిగి కూరగాయలు అమ్ముకొని వచ్చేదాన్ని. మా ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లోకి బాబుని పంపించేదాన్ని. వాడు అలా స్కూల్కి వెళ్ళగానే కూలి పనికి పోయేదాన్ని. మళ్ళీ సాయంత్రం వచ్చి ఏదో నాలుగిండ్లల్లో పాచి పనికి వెళ్ళేదాన్ని. అలా క్షణం తీరిక లేకుండా నా బ్రతుకంతా వాడికే దారపోసి వాడికి డిగ్రీ పట్టా వచ్చేదాకా రేయి పగలు అనే తేడా లేకుండా పనిచేసి నేను తినడం మానేసి మరీ వాడికి పెట్టేదాన్ని. పండుగలకు నేను బట్టలు కొనుక్కోవడం మానేసి వాడికి కొనేదాన్ని. కాలేజీకి వెళ్తే ఖర్చులు ఎక్కువ ఉంటాయని నేను ఒక పూట తినేదాన్ని కాదు. ఒకరోజు ఏం జరిగిందో తెలుసా లలిత? వాడికి సుమారు పది సంవత్సరాలు ఉన్నప్పుడు బయట ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక గాజు సీసా మీద పడిపోయాడు. ఒక చిన్న గాజు పెంకు వాడి కంట్లో ఉండిపోయింది. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళగా డాక్టర్ గారు అర్జెంటుగా కంటి ఆపరేషన్ చెయ్యాలి, లేకపోతే కుమారు చూపు కోల్పోతాడని చెప్పారు.
చేతిలో ఆపరేషన్కి సరిపడా డబ్బులు లేవు. ఏం చేయాలో తెలియని నాకు ఒకరు రక్తం కోసం ప్రయత్నిస్తూ కనిపించారు. వాళ్ళు ఎవరో బాగా ఉన్నవాళ్ళలా కనిపిస్తున్నారు. వాళ్ళని సహాయం అడిగితే చేసే వాళ్ళలాగే ఉన్నారని నా మనసుకి ఎందుకో అనిపించింది. నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నా రక్తం మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో పరీక్షించుకోండి అని వాళ్ళతో అన్నాను. వెంటనే వాళ్ళు మీరు రక్తం ఇస్తారా అని అడిగి వెంటనే నా రక్తాన్ని పరీక్షించారు. అది వాళ్ళ బిడ్డకి సరిపోయింది. మొహమాట పడుతూనే, ఏమండి మీ బిడ్డకి నేను సహాయం చేశాను, నా బిడ్డకి మీరు సహాయం చేయగలరా అంటూ పరిస్థితిని వాళ్ళకి చెప్పాను. వాళ్ళు నా పరిస్థితి తెలుసుకొని వెంటనే కుమార్కి కంటి ఆపరేషన్ చేయించారు. అలా నా రక్తం అమ్మి మరీ నా బిడ్డకి చూపు తెప్పించాను అంటూ ఏడ్చింది. కుమార్ తొందరగా పెరిగి పెద్దవాడు అయ్యాడు. మంచి ఉద్యోగం చెయ్యాలని, అప్పుడే నా కొడుకు జీవితంలోకి నా జీవితంలోకి వెలుగు వస్తుందని, నా కష్టాలన్నీ తీరిపోతాయని గుంపెడు ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఎదురు చూసినట్టే వాడు డిగ్రీ పూర్తి చేసి డిగ్రీ పట్టా అందుకున్నాడు. పక్షి పిల్లలకి రెక్కలు రానంతవరకే తల్లి దగ్గర ఉండేది. ఒక్కసారి రెక్కలు వచ్చి అది బయటికి ఎగిరిందా దాని గూడు వేరైపోతుంది అన్న చిన్న విషయం తెలుసుకోని పిచ్చిదాన్ని కదా. నా కొడుకు మనసులో ఏముందో నేను గ్రహించలేకపోయానమ్మా. నాకు ఉద్యోగం వచ్చింది చూడు అంటూ ఆనందంగా నా దగ్గరికి వచ్చాడు. నాకు ఇంకా ఆ క్షణం గుర్తుంది. నా కొడుక్కి ఉద్యోగం వచ్చింది అంటూ చాలా ఆనందపడ్డాను. నా కష్టాలన్నీ తీరిపోయాయని, నేను ఇక విశ్రాంతి తీసుకోవచ్చని, నా అలసిన మనసుకి శరీరానికి విశ్రాంతి దొరుకుతుందని పొంగిపోయాను. నా కలల ప్రపంచంలో నేను ఉండగానే నా కొడుకు కుమార్ దగ్గరికి వచ్చి, అమ్మా మరేమో నాకు ఉద్యోగం వచ్చింది కదా, నేను ముందు అక్కడికి వెళ్ళి స్థిరపడతాను. నా కోసం అక్కడ అన్ని సదుపాయాలతో ఉన్న ఒక ఇల్లు సిద్ధం చేసి ఉంచుతాను. అప్పుడు నేను వచ్చి నిన్ను తీసుకొని వెళ్తానమ్మా అంటూ మాయమాటలు చెప్పాడు. వాడి మాటలను పూర్తిగా నమ్మిన నన్ను కుమార్ కదుపుతూ, అమ్మా నువ్వేమి కంగారు పడకు, నేను నీకు నెల నెల డబ్బులు పంపిస్తాను ఉంటాను. ఇంకా నువ్వు ఏం పని చేయవలసిన అవసరం లేదు, ఎంచక్కా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు అంటూ వాడి మాయ మాటలు నన్ను మోసం చేశాడు. అవన్నీ నిజమేమో అనుకోని, అలాగే బాబు నీ ఇష్టం, కానీ ఊరు కాని ఊరు వెళ్తున్నావు, అక్కడ ఎలా ఉంటావో ఏం తింటావో, ఆరోగ్యం అది జాగ్రత్త చూసుకుంటావా మరి అంటూ వెర్రిదానిలా అడిగి అడిగాను. అలాగే అమ్మా, నేను తొందరగా వెళ్ళి వస్తాను, నువ్వు జాగ్రత్త మరి అంటూ ఆ మరుసటి రోజు తన వస్తువులన్నీ సర్దుకొని ఉద్యోగం నిమిత్తం పొరుగురు వెళ్ళాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. కుమార్ దగ్గర నుంచి ఒక్క ఉత్తరం కానీ మనీ ఆర్డర్ కానీ రాలేదు.
కనీసం వాడు అక్కడికి క్షేమంగా వెళ్ళినట్టు కూడా నాకు ఏ కబురు పంపలేదు. పది రోజులు గడిచిపోయాయి. ఏ పని చేయకుండా ఉన్నదాన్ని సర్దుకుంటూ అలా ఇంట్లోనే కాలక్షేపం చేశాను. ఉన్న డబ్బులు అన్నీ అయిపోయాయి. తినడానికైనా నేను సంపాదించుకోవాలి కదా అని మళ్ళీ నా పనులలో నేను వెళ్ళాను. కూలి పని మానేసి నాలుగు ఇండ్లల్లో పాచి పని చేసుకుంటూ అలా కొంతకాలం నా జీవితాన్ని గడిపాను. పది రోజులు నెల రోజులు అయ్యాయి. నెల రోజులు ఆరు నెలలు అయ్యాయి. ఆరు నెలలు సంవత్సరాలయ్యింది. అలా ఎదురు చూస్తూ ఉన్నాను. నా కొడుకు జాడ కూడా నాకు ఏమాత్రం తెలియలేదు. కుమార్తో పాటే చదివిన వాడి స్నేహితుడిని అడిగాను. కుమార్ తిరుపతిలో ఉన్నాడని చెబుతూ వాడి ఇంటి అడ్రస్ ఇచ్చాడు. కుమార్ చాలా మారిపోయాడు. తను ఇదివరకు కుమార్ కాదని, నన్ను అక్కడికి వెళ్ళవద్దని చెప్పాడు. కానీ తల్లి మనసు కదా, చూసి ఏడాదైపోతుంది, వాడు అక్కడ ఎలా ఉన్నాడో ఏంటో అని దిగులు పెట్టుకుంటుంది. ఎలాగైనా వాడు ఉన్న ఊరికి వెళ్ళాలని రెండు నెలలు కష్టపడి పనిచేసి ఆ డబ్బులు పట్టుకొని తిరుపతి బయలుదేరాను. మరి నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుంది? ఆ ముసలావిడ తన కొడుకు దగ్గరికి వెళ్తుందా? కొడుకు తనని ఇంట్లోకి రానిస్తాడా? లేకపోతే బయటికి పంపించేస్తాడా? అలా చేస్తే తను బిచ్చగత్తె ఎలా అయ్యింది? అసలేం జరుగుతుందనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.